ఎన్నికల్లో గెలవలేని సామాజిక వర్గాలకు చట్టసభలో గలం విప్పే అవకాశం జగన్ కల్పించారు. బీసీలకు ఫలాలు అందించడంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించారు. పార్లమెంట్లో 8 స్థానాలకు ఎన్నికలు జరిగితే 4 స్థానాలు బీసీలకు కేటాయించారు. రాజకీయాల్లో నైతికత లేకుండా చంద్రబాబు రాజీనామాలు చేయించారు. మోపిదేవి వెంకటరమణతో రాజీనామా చేయించి మత్స్యకారులకు తీరని అన్యాయం చేశారు. ఈ పదవి సానా సతీష్ కు కట్టబెట్టడాన్ని తప్పు పెట్టిన వేణు, ఇది చరిత్రలో ఎప్పుడు జరగనిది, చంద్రబాబు ధనం పెంచుకోవడానికి చేశారని ప్రజలకు అర్థమవుతుంది. రాజ్యసభ స్థానాలు అమ్ముకుంటున్నారు. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల వ్యాఖ్యలపై సమర్థించిన వేణు, టీడీపీలో బీసీలకు నిజంగా అన్యాయం జరుగుతుంది. రాజ్యసభ సీట్లు కేటాయింపులో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం అన్యాయం. బీసీ కులాల గొంతు నొక్కేసిన చంద్రబాబు చరిత్రలో బీసీలకు అన్యాయం చేసిన వ్యక్తిగా చంద్రబాబు మిగిలిపోతారు. ఈ నెల 13వ తేదీన రాజమండ్రి కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులకు అండగా కలెక్టర్కు వినతిపత్రం అందజేత. ఈ కార్యక్రమానికి పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల అభ్యర్థులు హాజరవుతారు.
కదా గీతా కాలేజీ మనం ఆచరించాం, ఎదురు వారికి చెప్తాం. మనమేమో ఇంగ్లీష్లో చదివిస్తాం, మన ఇంగ్లీష్ గురించి గొప్పగా మాట్లాడుకుంటాం, కానీ పేదవాడు ఇంగ్లీష్ చదవడానికి. అంటే ఇక్కడ నేను నా 25 సంవత్సరాల రాజకీయ అనుభవం నేర్చుకున్నది ఏంటంటే, పేదరికంలో ఉన్నవాడిని పెద్దగా ఆలోచించకుండా ఉంచడమే రాజకీయమా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటిది? అదొక ప్రెసిడెంట్గా మిగిలిపోతుంది. పేదవాడు పేదగానే ఉండిపోవాలంటే వాడికి విద్య అందకూడదు.